ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే కోటీశ్వరులు అవుతారు? కొన్ని పుట్టుమచ్చల వల్ల అదృష్టం వస్తుంది, కొన్ని పుట్టుమచ్చల వల్ల కష్టాలు వస్తాయి. ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే ఏమవుతుందో ఇప్పుడు ఈ video లో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. నంబర్ 1, ముక్కు మీద. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో గౌరవం ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అదృష్టం తక్కువగా ఉంటుంది. నంబర్ 2, నాలుక మీద. నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నవారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అదృష్టం మామూలుగా ఉంటుంది. వాళ్ళ మాట చాలా స్పష్టంగా ఉంటుంది. వీరిని చూడగానే ఎదుటివారికి గౌరవం కలుగుతుంది. ప్రతి విషయంలో ముందుంటారు. ఒక్కోసారి వీరి ఆలోచనలు కలిసిరావు. కొన్ని బాధలు, ఇబ్బందులు ఎదురవుతాయి. నంబర్ 3, దవడ మీద. దవడ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. అదృష్టవంతులు అవుతారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. సమాజంలో గౌరవం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. నంబర్ 4, అరచేతిలో. అరచేతిలో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది. ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. నంబర్ 5, కంఠం మీద. కంఠం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అఖండ అదృష్టం వరిస్తుంది. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరు అనుకున్నట్టుగా వీరి జీవితం ఉంటుంది. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. నంబర్ 6, పెదవి పైన. పెదవి పైన పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది. అనుకూలమైన జీవితం ఉంటుంది. వీరి వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. నంబర్ 7, ఎడమ చెంప మీద. ఎడమ చెంప మీద పుట్టుమచ్చ ఉన్నవారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి టెన్షన్ పడతారు. స్త్రీలకు మంచి భర్త లభిస్తాడు. పురుషులకు మంచి భార్య లభిస్తుంది. వీరికి తెలివితేటలు, ఏకాగ్రత ఎక్కువగా ఉంటాయి. అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది.
నెంబర్ 8, కుడి చెంప మీద. కుడి చెంప మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. కాలం కలిసి వస్తుంది. ధనలాభం కలుగుతుంది. నెంబర్ 9, ఎడమ భుజం మీద. ఎడమ భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా తక్కువగా ఉంటాయి. జీవితంలో కష్టాలు వస్తాయి. ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. అప్పులు ఎక్కువగా అవుతాయి. నెంబర్ 10, కుడి భుజం మీద. కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. జీవితంలో కష్టాలు ఎదుర్కొన్న తర్వాత ధనలాభం కలుగుతుంది. జీవితాంతం సంతోషంగా ఉంటారు. నెంబర్ 11, కనుబొమ్మల మధ్య. కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉన్నవారికి అఖండ అదృష్టం వరిస్తుంది. వీరికి ధనయోగం పుష్కలంగా ఉంటుంది. ధనవంతులు అవుతారు. వీరి కోరికలన్నీ నెరవేరుతాయి. సమాజంలో గౌరవం ఉంటుంది. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. నెంబర్ 12, పొట్ట మీద. పొట్ట మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఏ పని చేసినా అందులో నష్టం జరుగుతుంది. వీరి జీవితంలో కొన్ని కష్టాలు, బాధలు ఉంటాయి. వీరి జీవితం అలా సాగిపోతూ ఉంటుంది. నెంబర్ 13, బొడ్డు లోపల. బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. జీవితాంతం సంతోషంగా ఉంటారు. నెంబర్ 14, బొడ్డు కింద. బొడ్డు కింద పుట్టుమచ్చ ఉన్నవారికి అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. వీరికి దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది. దాంపత్య జీవితాన్ని కోల్పోతారు. కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడతాయి. రాబోయే రోజుల్లో ధన నష్టం జరుగుతుంది. నెంబర్ 15, ఎడమ కంట్లో. ఎడమ కంట్లో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది. వీరికున్న సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అదృష్టవంతులు అవుతారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. నెంబర్ 16, కుడి కంట్లో. కుడి కంట్లో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాలం కలిసి వస్తుంది. రాబోయే రోజుల్లో ధనవంతులు అవుతారు. జీవితంలో ఎలాంటి కష్టాలు, బాధలు ఉండవు. వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది.
నంబర్ 17, ఎడమ తొడ మీద. ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో కష్టాలు వస్తాయి. ఇంట్లో డబ్బు నిలవదు. అప్పులు ఎక్కువగా పెరుగుతాయి. ఇంట్లో గొడవలు జరుగుతాయి. నంబర్ 18, కుడి తొడ మీద. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరికి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. నంబర్ 19, ఎడమ కనురెప్ప మీద. ఎడమ కనురెప్ప మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. దాంపత్య జీవితం సరిగ్గా ఉండదు. జీవితంలో కష్టాలు వస్తాయి. నంబర్ 20, కుడి కనురెప్ప మీద. కుడి కనురెప్ప మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. వీరికున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. అదృష్టమైన జీవితం ఉంటుంది. నంబర్ 21, నుదురు మీద ఎడమవైపు. నుదురు మీద ఎడమవైపు పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కాలం కలిసిరాదు. ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి. రాబోయే రోజుల్లో కష్టాలు వస్తాయి. నంబర్ 22, నుదురు మీద కుడివైపు. నుదురు మీద కుడివైపు పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరికి అనుకూలమైన జీవితం ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. నంబర్ 23, ఎడమ చెవి మీద. ఎడమ చెవి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. జీవితంలో కొన్ని కష్టాలు, దుఃఖాలు వస్తాయి. వాటిని ఎదుర్కొన్న తర్వాతనే వీరి జీవితం సంతోషంగా ఉంటుంది. నంబర్ 24, కుడి చెవి మీద. కుడి చెవి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. వారి తెలివితేటలతో ధనాన్ని బాగా సంపాదిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. జీవితాంతం సంతోషంగా ఉంటారు. నెంబర్ 25, ఎడమ చేతి మీద. ఎడమ చేతి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. చాలా నిజాయితీ పరులు. వీరు అనుకున్నది సాధిస్తారు. ఎలాంటి పనులు చేయడానికి అయినా ముందుంటారు. డబ్బు బాగానే సంపాదిస్తారు.
నెంబర్ 26, కుడి చేతి మీద. కుడి చేతి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. వీరి జీవితమే మారిపోతుంది. నెంబర్ 27, ఎడమకాలు మీద. ఎడమకాలు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో దేనికి భయపడరు. అనుకున్న పనిని పూర్తి చేస్తారు. రాబోయే రోజుల్లో కాలం కలిసి వస్తుంది. అదృష్టవంతులు అవుతారు. నెంబర్ 28, కుడికాలు మీద. కుడికాలు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ఎలాంటి బాధలు ఉండవు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. నెంబర్ 29, చెస్ట్ మీద. చెస్ట్ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం, సంపద, విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది సంపద మరియు విలాసానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అటువంటి పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనవంతులను వివాహం చేసుకుంటారు. నెంబర్ 30, అంగం మీద. అంగం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి పరస్త్రీల వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. వారు దాంపత్య జీవితాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. అటువంటి వారు అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే పుట్టుమచ్చల మీద వెంట్రుకలు ఉండి పలుచగా ఉండి అవి కొంచెము పొడవు కలిగి ఉంటే కనుక ఆ వ్యక్తి ధనవంతుడు, కీర్తివంతుడవుతాడని శాస్త్రం చెబుతుంది. అలాగే ఆ వెంట్రుకలే దట్టముగా ఉండి కొంచెం పొట్టిగా ఉంటే అశుభ ఫలితాలు చేకూరుతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.